Hi friends, welcome to our channel. ఈరోజు అనగా 2nd జనవరి 2024 యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాం. ముందుగా 1988లో కుదిరిన ద్వైపాక్షిక ఒప్పందంలోని నిబంధనల ప్రకారం భారతదేశం, పాకిస్తాన్ తమ తమ అణుకేంద్రాల జాబితాను ఇచ్చిపుచ్చుకున్నాయి. ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీన ఇరు దేశాలు ఈ జాబితాను మార్చుకోవాలని నిబంధనల్లో ఉంది. 1991 జనవరి 27 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. తర్వాత భారీ స్థాయిలో అయోధ్యలో నిర్మితమైన రామాలయం గర్భగుడిలో ప్రతిష్ఠించే బాలరాముని ఎంపిక ప్రక్రియ పూర్తయింది. రాజస్థాన్, కర్ణాటకకు చెందిన ముగ్గురు శిల్పులు 3 విగ్రహాలను తయారు చేశారు. మైసూరుకు చెందిన అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన 51 అంగుళాల పొడవున్న విగ్రహాన్ని మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్, గుజరాత్లో ఒకేసారి 108 ప్రాంతాల్లో 50,000 మంది సామూహిక సూర్య నమస్కారాలు చేసి గిన్నిస్ బుక్లో చోటు సంపాదించారు. ప్రధాన కార్యక్రమాన్ని మొధేరా సూర్య దేవాలయంలో ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తర్వాత 1901 నుంచి చూస్తే వార్షిక సగటు ఉష్ణోగ్రతలో 2023 సంవత్సరం రెండో వెచ్చని ఏడాదిగా నిలుస్తుందని భారత వాతావరణ విభాగం IMD తెలిపింది. 2016లో సగటు ఉష్ణోగ్రత 0.710, 2023లో సగటు ఉష్ణోగ్రత 0.65 డిగ్రీ సెల్సియస్. మొదటిది 2016, రెండవదేమో 2023. నెక్స్ట్, పనికి సంబంధించిన ప్రమాదాల్లో చిక్కుకొని వ్యాధుల బారిన పడి ప్రపంచవ్యాప్తంగా సగటున ఏటా 30 లక్షల మంది కార్మికులు మరణిస్తున్నారని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోని అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO ఇటీవల వెల్లడించడం జరిగింది. తర్వాత 2023 విశ్వసుందరిగా నిలిచిన షెన్నీస్ వలాసియోస్ నికరాగ్వా దేశానికి చెందిన అమ్మాయి. అంతర్జాతీయ అందాల పోటీలో ఈ దేశానికి ఇదే తొలి విజయం. తర్వాత లాన్సెట్ పత్రిక count down on health and climate change 8వ వార్షిక నివేదిక ప్రకారం భానుడి ప్రతాపం ఇదే మాదిరిగా పెరుగుతుంటే వచ్చే 27 సంవత్సరాల్లో అంటే 2050 నాటికి ఎండల తీవ్రతకు మరణించే వారి సంఖ్య 5 రెట్లు పెరిగే అవకాశం ఉందని ఈ నివేదిక అయితే తెలియజేయడం జరిగింది. ఈ నివేదిక పేరు count down on health and climate change. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్.